బేబీస్లో కూడా డే 1 అంటే మొదటి రోజు నుంచి కూడా ఫిట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఏ పుట్టిన తర్వాత ఏ రోజు ఎన్ని గంటల తర్వాత వచ్చిందనే దాన్ని బట్టి డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్ ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని ఫస్ట్ 12 అవర్స్, ఫస్ట్ 24 అవర్స్లోనే ఫిట్స్ స్టార్ట్ అవుతాయి కొందరికి. మెయిన్గా రీజన్ పుట్టిన వెంటనే ఏడవకపోవడం, కడుపులో ఉన్నప్పుడు బ్రెయిన్కి ఆక్సిజన్ అందకపోవడం. సో అలాంటి కండిషన్స్లో విత్ ఇన్ 24 అవర్స్లో కూడా ఫిట్స్ స్టార్ట్ అవుతాయి. కొందరికి బ్రెయిన్లో బ్లీడింగ్ అవ్వడం, ఏదైనా ఇబ్బందిగా బేబీ డెలివరీ ఇబ్బంది అవ్వడం కానీ, బ్రెయిన్లో బ్లీడింగ్ అవ్వడం అయినా, ఇలాంటి బ్రెయిన్ ఏర్పడడంలో సమస్యలు ఉన్నా కూడా, థర్డ్ డే ఫోర్త్ డే బేబీకి ఏమైనా ఇన్ఫెక్షన్స్ వచ్చి ఆ ఇన్ఫెక్షన్ బ్రెయిన్ వరకు వెళ్ళి మెనింజైటిస్ అంటాం. సో అలాంటి కండిషన్లో కూడా ఫిట్స్ అనేవి వస్తుంటాయి. కొన్ని conditions third day fourth day పాలు తాగించడం స్టార్ట్ చేసిన తర్వాత కూడా ఫిట్స్ వస్తాయి. మెటబాలిక్ డిజార్డర్స్ అంటే జీవక్రియల్లో ఉండే ప్రాబ్లమ్స్ వల్ల వచ్చే ఇబ్బందులు ఉంటాయి, వాటిలో కూడా ఫిట్స్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఇలాంటి బేబీస్ని ఫస్ట్ మదర్ గుర్తించగలుగుతుంది. అంటే నార్మల్గా ఉండే బేబీ సడన్గా ఎక్కువగా ఏడవడం కానీ, సడన్గా కంటి చూపు డిఫరెంట్గా పైకి చూడడం కానీ, లేకపోతే బేబీ చాలా గట్టిగా అయిపోవడం కానీ, ఓకేనా, బేబీ ఒకే విధంగా స్టేరింగ్ లుక్ లాగా ఉండడం కానీ, లేదా చిన్న చిన్న కాళ్ళని ఇలా సైకిల్ తొక్కుతున్న విధంగా మార్చడం కానీ. సో మదర్ అయితే అబ్నార్మల్ బిహేవియర్ని గుర్తించగలుగుతున్నది. సో ఆ బేబీని తీసుకొచ్చి ఎన్ఐసియులో అడ్మిట్ చేసి, సో బేబీకి కావాల్సిన ఫస్ట్ బేబీని స్టెబిలైజ్ చేసుకోవాలి. బేబీ వైటల్ స్టెబిలైజ్ చేసి బ్లడ్ సర్క్యులేషన్ సరిగా ఉందా లేదా చూసుకోవాలి. సో తర్వాత దానికి సంబంధించిన ఫిట్స్ కంట్రోల్ చేయగలిగే మందులు ఉంటాయి.